Vision India News కి స్వాగతం. మెదక్ బారాస పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, వంటేరు ప్రతాప్ రెడ్డి, నరసాపురం MLA Sunitha Laxma Reddy, Medak municipal vice chairman Arella Mallikarjuna Goud, Medak వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగపతి, ఎమ్మెల్సీలు శేరి సుభాష్ రెడ్డి, యాదవరెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ హేమలత శేఖర్ గౌడ్ తో కలిసి నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు ధ్యాన్ చంద్ చౌరస్తా నుండి రామ్దాస్ చౌరస్తా వరకు మాజీ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో భారీ రోడ్ షో నిర్వహించారు. అనంతరం రామ్దాస్ చౌరస్తాలో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆగస్టు పదిహేనులోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే మాట నిజమైతే రేపు గన్ పార్క్ దగ్గరికి రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. మాజీ మంత్రి హరీష్ రావు తమ ఇద్దరి రాజీనామా లేఖలను మేధావుల చేతిలో పెడదామన్నారు. అలాగే ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖను తీసుకొచ్చి స్పీకర్ కి ఇస్తానని ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. మాజీ మంత్రి హరీష్ రావు ఒకవేళ రుణమాఫీ అమలు చేయకపోతే నీ రాజీనామా లేఖను గవర్నర్ కి ఇస్తావా అని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. మాజీ మంత్రి ఇదే విషయంలో రేపొద్దున పది గంటలకు అసెంబ్లీ ముందున్న అమరవీరుల స్తూపం వద్దకు నేను రాజీనామా లేఖతో నేను వస్తానని, నువ్వు వస్తావా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హరీష్ రావు సవాల్ విసిరారు.
అమరవీరుల స్తూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా, నా రాజీనామా లేఖతో నువ్వు వస్తావా? నువ్వు రా దమ్ముంటే. నువ్వు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు పదిహేనులోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్త నిజమైతే రాలేదు గన్పార్క్ దగ్గరికి మనమిద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం, మేధావుల చేతుల్లో పెడదాం. ఆగస్టు పదిహేనులోగా నువ్వు ఆరు గ్యారంటీలను రుణమాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకుపోయి స్పీకర్ గారికి ఇస్తారు. ఒకవేళ నువ్వు అమలు చేయకపోతే నీ రాజీనామా లేఖ తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు. దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. నువ్వు దానికి సిద్ధమా అని అడుగుతా ఉన్నా. దమ్ముంటే రా, నువ్వు మాట మీద నిలబడగలిగితే రా. కానీ రాకపోతే తెలంగాణ ప్రజలకు అర్థమైతుంది నువ్వు కొడంగల్ రాజకీయ సన్యాసం తీసుకున్నావన్నట్టు తోక ముడిచినట్టే ఇప్పుడు కూడా నువ్వు తోక ముడిచినట్టే. అందువల్ల మనం ఆలోచించాలి. రేవంత్ రెడ్డి మనల్ని మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేసింది. ఇక్కడ ఎమ్మెల్యే